హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరూ బాగున్నారా మేము బాగున్నాం మా సేవా బృందం అంతా తిరుపతికి వచ్చా మీ అందరికీ తెలుసు కదా అయితే ఈ రోజుతో మాకు రేపటితో మా షా సేవ అయిపోతుంది అందరం ఇక్కడ తిరుమలకి వస్తే షాపింగ్ చేస్తాం కదా అందరం షాపింగ్ చేసాము ఒకసారి చూడండి షాపింగ్ అంతా నా షాపింగ్ ఫస్ట్ ఇవి అందరికీ గిఫ్ట్ ఇవ్వడానికి చైన్స్ రేట్స్ మీరు గెస్ట్ చేస్తారా నేను చెప్పాలా ఈ చైన్స్ పిల్లలకి ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి అండ్ ఇవి రెక్స్ పెట్టుకుంటాం కదా దృష్టి తగలకుండా దానికోసం ఈ చైన్స్ ఇవి కూడా గిఫ్ట్ పర్పసే బ్రాసెట్ అండ్ శ్రీవారి పాదాలు మెయిన్గా ఫస్ట్ ఇవి చూపించాలి స్వామివారి ఇవన్నీ గిఫ్ట్ చేయడానికి తీసుకున్నాము ఇవి చాలా తక్కువ పడ్డాయి మీరు రేట్ అన్నీ నేను కామెంట్ బాక్స్లో పింక్ చేస్తాను డిస్క్రిప్షన్లో అండ్ శ్రీనివాస కళ్యాణం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో తప్పకుండా ఉండాలన్నమాట ఇవి ఉంటే లేనప్పటికీ పెట్టుకున్న తర్వాత కంపల్సరీ చేంజ్ అయితే వస్తుంది అది మీరు కంపల్సరీ చూస్తారు మీరు వచ్చినప్పుడు తప్పకుండా తీసుకోవచ్చు శ్రీనివాస కళ్యాణం గిఫ్ట్ అయినా ఇవ్వచ్చు ఒక గిఫ్ట్ ఇచ్చినా మంచిదే లేకపోతే మనం పర్సనల్ గా కూడా తీసుకోవచ్చు నిత్య కళ్యాణం ఇది పెట్టుకుంటే మన ఇంట్లో తప్పకుండా నిత్య కళ్యాణం లాగా ఉంటుందని అంటారు ఇవన్నీ మా ఫ్రెండ్ అన్ని స్వామి వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ దాకా ఉంటాయి రకరకాల వెంకటేశ్వర స్వాములు ఇదివే ఇన్ని రోజులు వారం రోజులు సేవ చేశారు కదా మాకేం తెచ్చారని అంటారంటే ఫ్యామిలీకి అంతా తెలుస్తాం అండ్ ఈ ఇయర్ రింగ్స్ ఈ చైన్స్ చాలా బాగున్నాయి రెండు ఇది రీజనబుల్ ప్రైస్ ఓన్లీ టూ హండ్రెడ్ అండ్ మా మనవడి కోసం ఇలా ఈ కూడా ఈ బుగ్గులు కంపల్సరిగా ఇక్కడ వచ్చిన వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి చాలా వెరైటీస్ ఉంటాయి అనమాట అంటే వార్లను అలా పెట్టడానికి ఇది పీఠం తీసుకున్నాం ఇత్తడిది ఇత్తడి చాలా బాగున్నాయి చెప్పండి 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 హలో ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ మేము తిరుపతి సేవకు వచ్చాము రేపటికి కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అందరికీ గిఫ్ట్ ఇవ్వడానికి మా కోడళ్ళకి అందరికీ మా కూతుర్లకి మా కోడళ్ళకి అందరికీ ఇవ్వడానికి ఇవి ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి చాలా బాగున్నాయి ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా రేట్లు ఉన్నాయి ఇక్కడ ఓన్లీ ఫిఫ్టీ రూపీసే ఇంచ్ వన్ ఫిఫ్టీ రూపీసే కాబట్టి చాలా తీసుకున్నాను నేను ఇప్పుడు ఇవి చైన్లు తీసుకున్నాను అండి ఈ చైన్లు అనేది హైదరాబాద్లో వన్ ఎయిటీ ఇక్కడ ఇక్కడ హండ్రెడ్ రూపీస్ పడ్డాయండి చాలా బాగున్నాయి ఇది లింగం పెట్టడానికి తీసుకున్నానండి లింగం పెట్టడానికి తీసుకున్న చాలా బాగుంది చైన్స్ అండి చైన్స్ తీసుకున్నానండి ఈ చైన్స్ కింద చాలా బాగున్నాయి ఇంచ్ వన్ టూ హండ్రెడ్ రూపీస్ అండి చైన్స్ టూ హండ్రెడ్ రూపీస్ ఇంచ్ వన్ చాలా బాగున్నాయి రీజనబుల్ రేట్ ఉంటాయి అందరికి ఇవ్వడానికి నేను ప్రతిసారి తిరుపతికి వచ్చినప్పుడు మా వాళ్ళకి అందరికీ గాజులు గిఫ్ట్గా ఇస్తాను అందరికి కాబట్టి అందరికీ గాజులు గిఫ్ట్గా తీసుకుందాం అని చెప్పేసి అందరికీ గాజులు ఇద్దామని చెప్పి గాజులు తీసుకున్నానండి ఇదే నా షాపింగ్ అండి ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఫోర్ బ్యాంగిల్స్ హండ్రెడ్ రూపీస్ అండి మేము తిరుపతిలో షాపింగ్ చేశాము పిల్లలకు పోగానే ఇంటికి పోగానే మాకేం తెచ్చారని అడుగుతారు మా పాపకు ఆడుకోవడానికి బొమ్మలు తెచ్చాము కట్టని ఇవి ఎక్కడ మనకు దొరకవు తిరుపతిలో దొరుకుతాయి ఎందుకంటే మేము ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ కనిపించలేదు ఇన్ని టూర్లు తిరిగినా ఇవి ఓన్లీ టూ మాత్రమే ఇక్కడ ఈ చైన్స్ తీసుకున్నాము మేము మేము టూ హండ్రెడ్కి తీసుకున్నాము మా సేవా గ్రూప్ వాళ్ళందరం కలిసి తీసుకున్నాము శ్రీవారి పాదాలు తీసుకున్నాము మేము ఈ ఏడు శనివారం వ్రతం చేసినప్పుడు దేవుడికి ముంగడ పెట్టి పుష్పాలు వేస్తే బాగుంటుందని ఏడు శనివారం వ్రతం కోసం తీసుకున్నాను నేను ఈ మా పాపకు బ్రాస్లెట్ తీసుకున్నాను జస్ట్ ఫర్ ఫిఫ్టీ రూపీస్ వెంకటేశ్వర స్వామిని తీసుకున్నాను ఏడిసిన వ్రతాని కోసం నేను వెంకటేశ్వర స్వామిని తీసుకున్నాను నేను మా పాపకు బ్యాంగిల్స్ తీసుకున్నాను ఇవి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రం ఇది గండ తీసుకున్నాను ఇవి అక్కడ హైదరాబాద్లో చాలా కాస్ట్గా ఉన్నాయి ఇక్కడ మాత్రం వన్ ఫిఫ్టీ మాత్రమే ఇచ్చారండి దేనికైనా సూట్ అవుతాయి కదా అన్ని మల్టీ కలర్స్ తీసుకున్నాను నైస్ హలో ఫ్రెండ్స్ మేమందరం ఈరోజు తిరుపతి దర్శనం కంప్లీట్ చేసుకోబోతున్నాము రేపటికి మా సేవా కార్యక్రమాలు అన్నీ కంప్లీట్ అయిపోతాయి ఎల్లుండి మేము ప్రయాణిస్తాము అందుకే మా పిల్లల కోసం అంతా మేము షాపింగ్స్ చేసాము అన్ని రకాల చైన్స్ బ్యాంగిల్స్ అన్నీ ఇయర్ షాపింగ్ చేసాము ప్రతి ఒక్కరు పిల్లలకి ఫ్రెండ్స్కి అండ్ బంధువులందరికీ షాపింగ్ చేసుకున్నాం ఎంతో హ్యాపీగా ఉంది ఈ ట్రిప్ ఎంతగానో మళ్ళీ చేయాలని ఎన్నో సేవలు చేసుకోవాలి స్వామి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం చెప్పండి నా పేరు విజయలక్ష్మి అండి మేము సేవకు వచ్చాము మాది వాళ్ళతో రేపటితో సేవ లాస్ట్ అయిపోతుంది సో మేము షాపింగ్ చేసాము ముఖ్యంగా నేను నాకు చాలా నచ్చింది అంటే ఈ దీపం అండి మీరు చూడవచ్చు చాలా బాగుంది ఇది పైన లక్ష్మీదేవి వచ్చి రెండు ఏనుగుల పక్కన మంచిగా లంటగా ఉంది నూనె బాగా పడుతుంది చాలా వెల్ వెళ్ళగడానికి చాలా టైం తీసుకుని మంచిగా బాగా ఉంది ఇది మనకి ఏడు వందలకి వచ్చిందండి ఇక్కడైతే మామూలుగా అయితే పద్నాలుగు వందల వరకు చెప్పారు కానీ మనకి ఏడు వందలకే ఇచ్చేసారు చాలా బాగుంది బార్గెనింగ్ చేయాలి ఇక్కడ ఇక్కడ మీరు బార్గెనింగ్ చేయాలండి సో మీకు తగ్గించి ఇస్తారు చెప్పాలి నాయన చెప్పేస్ దీపానికి నామాలు శంఖు చక్రాల తిరుమల వచ్చామంటే తప్పకుండా స్వామివారి తీసుకుంటాం కదా ఇది పెట్టుకుంటే మనం శనివారం ఏడు శనివారాలు వ్రతం చేసినప్పుడు ఇది పెడితే చాలా బాగుంటుంది మా కోసం కిచెన్ కిచెన్ సెట్ ఇది ఇప్పుడు ఎవరు ఎక్కువ వాడట్లేదు కానీ మేము మా ఇంట్లో తప్పకుండా మా ఇంకా తప్పకుండా ఆడతాం కాబట్టి ఇవి పర్చేసి అవ్వాలి తీసుకున్నాం అండి టూ హండ్రెడ్ రూపీస్ అండి వాళ్ళకి ఉంది బ్యాగ్ బ్యాగ్ పిల్లలకి గిఫ్ట్ ఇవి వీళ్ళకి గిఫ్ట్ కోసం ఈ బ్యాగ్ అండి వన్ ఫిఫ్టీ రూపీస్ ఈచ్ ఇది యాంటీ షాపింగ్ అన్నమాట దీపాలు చిన్న దీపాలు ఇవి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి ఇవన్నీ ఇవన్నీ చాలా తీసుకున్నాము ఏడు శనివారాల గతం అదే శ్రీనివాస కళ్యాణము మా రానక్క వాళ్ళ మనవాడి కోసం ఎక్కడికెళ్ళినా షాపింగ్ షాపింగ్ మా మనవాడికి ఇవి తీసుకోవాలా అవి తీసుకోవాలని చాలా తీసుకుంది కార్ ఇదేంటి చెక్క కారు ఒకటి నెక్స్ట్ గీలక్కాయ ఒకటి డ్రెస్సులు ట్రెడిషనల్ డ్రెస్సులు అన్నీ తీసుకున్నారు చాలా భలే క్యూట్గా ఉన్నాయి అన్నమాట ఇవి చూస్తుంటే కొనాలనిపిస్తుంది చాలా ఎందుకు ఇవన్నీ చూపిస్తున్నాం అంటే కంపల్సరీ మనం ఎవరూ తిరుపతికి వచ్చినా కూడా తప్పకుండా షాపింగ్ చేస్తాము ఆ షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవ్వరూ ఉండము అండ్ తిరుమలకు వస్తే మెమరీగా ఉంటుందని షాపింగ్ చేస్తాం కదా అందుకని మీకు కూడా యూజ్ అవుతుంది ఎవరికో ఒక్కరికి యూజ్ అయినా బాగుంటుందని షాపింగ్ చూపిస్తున్నాం ఇవి కూడా తీసుకున్నాం చా మొత్తానికి లక్ష్మీ దీవాలు ఏంటంటే ఎలిఫెంట్స్ వచ్చాయి కొత్తగా చాలా బాగా అనిపించినాయి క్వాలిటీ కూడా చాలా బాగుంది అవి చూపించు ముగ్గులు ముగ్గులు కంపల్సరీ మనం తులసి కోట దగ్గర అయినా తులసి కోట దగ్గరైనా ఇంట్లో ఏదైనా స్పెషల్ రథాలు చేసినప్పుడు పెడతాం కదా ఇవి అయితే ఎక్కువగా తిరుమలనే దొరుకుతాయి ఎవ్వరు ఇక్కడికి వచ్చినా కూడా తప్పకుండా ముగ్గుల ఇక్కడ తీసుకోవాలి అక్కడికంటే ఇక్కడ కలెక్షన్ అయితే ఏది కావాలన్నా ఇక్కడ బాగుంటాయి ట్వంటీ రూపీస్ అండి ఇది పచ్చీస్ ఆడడానికి ఆడడానికి గవ్వలు తీసుకున్నాము తెలంగాణలో తెలంగాణలోచీస్ చాలా ఫేమస్ మీ దగ్గర కూడా ఆడతారా కామెంట్ చేయండి సమ్మర్లో హాలిడేస్ ఉంటాయి కదా ఇప్పుడు ఇప్పటికైతే ఆ ట్రెడిషన్ ఇప్పుడు ఫాలో అవ్వట్లేదు కానీ మా ఇంట్లో అయితే ఇప్పటికే అర్థం ఇంకా ఇదంతా మా ఫ్రెండ్స్ బ్యాచ్ స్వామివారి సేవలో మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి స్వామివారి సేవలో మేమంతా కలిసి ఎంతో సేవ చేసుకున్నాము మేమంతా ధన్యూజం చాలా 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 హ్యాపీగా ఉంది మళ్ళీ మళ్ళీ ఈ సేవ చేయాలని కోరుకుంటున్నాం హాయ్ ఫ్రెండ్స్ రేపటితో మా శ్రీవారి సేవ కార్యక్రమంలో చివరి రోజు అయితే రేపటితో సేవ అయిపోతుంది ఈ సేవలో నాతో పాటు అందరూ పాల్గొన్న నా ఫ్రెండ్స్ అందరికీ ఎంతో మంచిగా హెల్ప్ చేశారు సేవ చేశారు ఇలాగే మరీ ఒకసారి మళ్ళా ఇదే గ్యాస్ సేవకు రావాలని ఆశిస్తున్నాను శ్రీవారి సేవలో మాకు భగవంతుడు మంచి సేవ కల్పించారు ఈ బ్యాగ్ కూడా తీసుకున్నాం అక్కడే బ్యాగ్స్ బ్యాగ్స్ చూపింది ఈ బ్యాగ్స్ కూడా అన్ని ఇప్పుడు ఇంత లగేజ్ కొన్నాం కదా దానికి సరిపోను మాకు బ్యాగ్స్ లేవన్నమాట అందరం బ్యాగ్స్ కొన్నాము ఇది ఇది వన్ ఫిఫ్టీకే కే వచ్చింది అగరబత్తీలు కూడా చూపించండి ఇక్కడికి వస్తే మనకు న్యాచురల్గా స్వామివారి పూల తోటలో స్వామివారికి అలంకరించిన పూలతో ఈ అగరబత్తెలు చేస్తారు తప్పకుండా ఈ అగరబత్తెలు తీసుకోవాలి ఇది మొత్తం ప్యాక్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఎండు పీసెస్ ఉంటాయి ఎయిట్ పీసెస్ ఎయిట్ ప్యాక్స్ ఉంటాయి జస్ట్ ఫోర్ సెవెంటీ ఫైవ్ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఇవి తీసుకోవాలి తిరుమలలో మా తిరుపతి సేవ కార్యక్రమం అయిపోయింది మేమందరం ఈరోజు హ్యాపీగా షాపింగ్ చేసినాం ట్రాపింగ్ చేసి అందరం హ్యాపీగా ఇందకుంటాం మా గల కానీ ఎటువంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రావాలని చెప్పి ఆ భగవంతుని ఆశిస్తాం ఇదంతా అండి మా షాపింగ్ అయిపోయింది అండ్ ఇప్పుడు మేము ఎవరికి ఎవరం చాలా క్లోజ్ గా ఉండే వాళ్ళం కాదు ఇక్కడికి అంటే అందరి బాధ్యతలు ఎవరి వాళ్ళం ఒక వన్ టెన్ డేస్ అక్కడ వదిలిపెట్టొచ్చి అందరం టైం షెడ్యూల్ చేసుకొని ఆ స్వామి వారి వచ్చాము ఇలా ఏంటంటే ఎప్పుడు ఎవరి ఫ్యామిలీ బిజీలో వాళ్ళు ఉంటాము కానీ ఇలాంటి ఇలా వస్తే అందరం ఫ్రెండ్స్ అయిపోయాము చాలా కలిసిపోయాము ఒక ఫ్యామిలీ లాగా ఉన్నాం చాలా చాలా హ్యాపీగా ఉంది మీకు కూడా కుదిరితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ తోని మీ తోని ఒక్కసారైనా షాపింగ్కి స్వామి సేవకు రండి అది షాపింగ్ కూడా చేసుకోండి ఓకే బాయ్ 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 అందరికీ అన్నారేవిందో